స్వర్గీయ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క వర్ధంతి పురస్కరించుకొని వారికి నివాళులు సమర్పించడం అంటే నిజంగా మనమందరం కూడా ధన్యులం. తెలంగాణ సాధన కోసము తొలి దశ మలి దశ ఉద్యమంలో తను పోషించిన పాత్ర మరువలేనిది. ఆనాడు స్వాతంత్రం కోసం కూడా ఏ రకంగా బ్రిటిష్కు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో తనదైనటువంటి పాత్రను నిర్వహించి విలువలతో కూడుకున్న రాజకీయాలకు పెట్టింది పేరంటే ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తెలంగాణ సాధన కోసం తొలి దశ ఉద్యమం సందర్భంగానే మంత్రిగా ఉన్న సందర్భంలో వారు మంత్రి పదవిని త్యజించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి మహానుభావుడు. చేనేత రంగాన్ని కూడా విశేషమైనటువంటి కృషి చేసిన వ్యక్తి. తెలంగాణ సాధన కోసం ఎముకలు కొరికే చలిలో కూడా ఢిల్లీలో సత్యాగ్రహం చేసినటువంటి మహానుభావుడు. ఇవాళ తెలంగాణ సాధించుకున్న తర్వాత వారికి దక్కిన గౌరవము, గుర్తింపు ఏమిటంటే గత ప్రభుత్వము వారిని విస్మరించింది, ప్రస్తుత ప్రభుత్వం కూడా ఏదో మొక్కుబడిగా వారి జయంతి ఉత్సవాలు లేదా వర్ధంతి కార్యక్రమం చేస్తామని మాట వరకు చెప్పడమే తప్పితే ఇతరత్ర కాదు. కానీ మోదీ గారి ప్రభుత్వం మాత్రం ఇదే కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క గౌరవార్థం వారు తెలంగాణ కోసం చేసిన కృషి గుర్తించి, చేనేత రంగాన్ని కూడా వారు చేసినటువంటి శ్రమను గుర్తించి వారి పేరు మీద కేంద్ర ప్రభుత్వం స్వయంగా ఒక పోస్టల్ స్టాంపును విడుదల చేసి ప్రధానమంత్రి స్వయంగా వారిని కీర్తించారో మొత్తం తెలంగాణ సమాజం, చేనేత రంగం, పద్మశాలీలందరూ కూడా వాళ్ళు గుర్తిస్తారు. నిజంగా కొండా లక్ష్మణ్ బాపూజీ వారిని స్మరించుకోవాలి. భావి తరాలకు ఒక స్ఫూర్తిగా ఉండాలి అంటే వారి జీవిత విశేషాలు లేదా చేనేత రంగం చేసిన కృషి, తెలంగాణ సాధన కోసం, స్వాతంత్రం కోసం చేసిన పోరాటం, వారి యొక్క చరిత్ర కూడా మరి భావితరాలకు చెప్పాల్సిన అవసరం ఉంది.